హాయ్ అండి, గుండె నిండా గుడిగంటలు Today Episode ఏంటో చూద్దామా. ఇవాళ పెళ్లి రోజు చెప్పుకుంటున్న బాలు మీనాకి అందరూ కిందుండగా మేడపై నుంచి సంజయ్ మౌనిక కిందకొస్తారు. కిందకు వచ్చిన తర్వాత, వదిన పెళ్లి రోజు శుభాకాంక్షలు వదిన, అన్నయ్య నీకు కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు అన్నయ్య అని చెప్తూ ఉంటే సంజయ్ మటుకి ఏమాత్రం కూడా చెప్పడు. కానీ బాగోదని మొహమాటానికి పెళ్లి రోజు శుభాకాంక్షలు అంటాడు. తర్వాత అందరూ కలిసి టిఫిన్ చేయడానికి వస్తారు. టిఫిన్ చేయడానికి వచ్చేసరికి, ఏంటి ఇవాళ వదిన టిఫిను ఆలు కుర్మా పూరి అంటే, నేను ఆయిల్ ఫుడ్ తినను అంటూ సంజయ్ చాలా వెటకారంగా మాట్లాడతాడు. ఆయిల్ ఫుడ్ తినను అంటే మరి ఇవాళ ఇదే చేశాను అంటే నేను ఆర్డర్ చేసుకున్నాను అని పిజ్జా ఆర్డర్ చేసుకున్నాను అంటూ సంజయ్ చెప్పేసరికి అందరికీ ఏం అర్థం కాకుండా అలా ఉండిపోతారు. అందరూ ఉండిపోయేసరికి బాలు కూడా ఏమీ అనకుండా సైలెంట్గా ఉంటాడు. ఉండేసరికి ఈ లోపల కాలింగ్ బెల్ కొడతారు. ఏంటి ఎవరబ్బా ఈ కాలింగ్ బెల్ కొట్టేదని చూస్తే డెలివరీ బాయ్ వచ్చాడు. డెలివరీ బాయ్ వస్తే ఏంటన్నా ఏంటిది అంటే పిజ్జా పెట్టారు ఆర్డర్ అన్నా అంటే ఆ పిజ్జా తీసుకుని దాన్ని తన ముందే పట్టుకుని ఆ కారంగా ఉండే ఈ చిల్లీ ఫిక్స్ అలాంటివి ఏవో వేసేసి దాన్ని లోపలికి తీసుకొస్తాడు. అది చూసిన అందరూ కూడా పూరి తింటారు. కానీ ఈ మనోజ్ మట్టికి ఏం చేస్తాడు అంటే, ఏంటి బావా మీరు చూస్తున్నారు తింటారా అంటూ మనోజ్ సంజయ్ అడిగేసరికి మనోజ్ సరే తింటాను అంటే, కానీ రోహిణి వద్దు అంటది. అయినా సరే తింటాను అంటాడు. సరే వీడికి ఇలాగే ఉండాలి అని చెప్పేసి శృతిని రవికి సైగ చేస్తాడు బాలు. ఇదేదో మతలబు ఉందని అనుకుంటారు. వాళ్ళు కూర్చుని తింటూ ఉంటారనమాట. ఈ పిజ్జా ఎంత బాగుందో అంటూ చాలా బాగుందంటూ ఒక్కో బైట్ తినేసరికి ఇంకా అసలు కంగారు వచ్చేసి అసలు వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక సంజయ్ ఇంకా ఇంకా దిగమింగుకుని తింటూ ఉంటాడనమాట. తర్వాత మటుకి మనోజ్ మటుకి ఉండలేక ఒకటికి రెండు సార్లు తినేసరికి తినండి బావా తినండి బావా, ఒరే లేచిపోయినాడా ఆ లేచిపోయినాడా అంటూ గుడిమిట్లు అడుక్కునేవాడా నువ్వు కూడా తినరా అంటూ అతను తనను కూడా చాలా ఇబ్బంది పెట్టడానికి చూస్తాడు బాలు. కానీ సగం తినేసరికి మనోజ్ గబగబా పరిగెత్తుకుని వెళ్ళిపోతాడు కారం తట్టుకోలేక. సంజయ్ మట్టుకి తినాలని ట్రై చేస్తాడు. కానీ తినేసిన తర్వాత వాటర్ బాటిల్ పట్టుకుని పరుగో పరుగు పరుగో పరుగు ఏంట్రా అంటే అందులో ఆ ఫ్లెక్స్ ఆ చిల్లీ ఫ్లెక్స్ వేసేసరికి సంజయ్ బాలు వేసేసరికి అసలు ఏం మాట్లాడాలో అర్థం కాక వాళ్ళు తిన్నదంతా కక్కుతారు. అసలు అనవసరంగా నేను తిన్నానే అంటూ మనోజ్ చాలా ఫీల్ అవుతాడు. ఏ అంటే పూరీ కూరని శుభ్రంగా తినకుండా, ఏ పూరీని ఆలు కుర్మా తినకుండా ఎందుకు ఇంత ఇది కావాలనే నాకు జరగాల్సింది ఇదే అంటూ చాలా బాధపడతాడు మనోజ్. కానీ సంజయ్ మటుకి చాలా కోపంగా ఉంటాడు. ఏ అంటే కావాలని నన్ను ఇంత అవమానిస్తావా, నీ ఇంటికి పిలిచి మరీ ఇంత అవమానిస్తారా అంటూ మౌనికని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. మౌనికని నానా మాటలు అంటూ ఉంటాడు. పాపం బాలు మీనా పెళ్లి రోజని వచ్చింది, లేకపోతే అసలు ఇక్కడికి వచ్చేదే కాదు అంటూ చాలా లోపల లోపల బాధపడుతూ ఏదన్నా సరే బాలు కావాలని చేయకపోయినా సరే ఏదో ఒకటి తన్ని తిట్టి మౌనికాని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు సంజయ్. ఇది చూసిన పెద్దావిడి షీలా డార్లింగ్, ఏంటమ్మా ఏంటి ఏంటి అల్లుడు అసలు నీతో సరిగ్గా ఉంటున్నాడా? మీరిద్దరూ చక్కగా ఉన్నట్టు కానీ ఏనాడు నాకు కనిపించట్లేదు, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను. అదేం లేదు బామ్మ, ఆయన అప్పుడప్పుడు అలా అంటారంతే, అంతే తప్ప నన్ను చాలా బాగా చూసుకుంటారు అంటూ చాలా చక్కగా చెప్పుద్ది. కానీ అయినా సరే సంజయ్లో ఏమాత్రం మార్పు రాదు. కానీ బాలు మీనాలని ఎలాగైనా సరే బాధ పెట్టాలి అంటూ సంజయ్ చాలా ఇదిగా చూసుకుంటూ ఉంటాడు. ఇది విన్న అది అసలు ఎవరు కలిపారు, ఇంత ఫ్లెక్స్ ఎందుకు వచ్చింది అంటూ బాలు కలిపాడు అంటూ సంజయ్కి తెలిసేసరికి ఎంత కోప్పడతాడో, అసలు తర్వాత మౌనికని ఏం చేయబోతున్నాడు అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందామండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదేనండి ఇవాళ గుండె నిండా గుడిగంటలు Today Episode. బాలు మీనాల పెళ్లి రోజు ఎలా జరుపుకుంటున్నారు అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నన్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much.